నమస్తే, నా పేరు సంజయ్ పులిపాక. Global Perspectives ప్రోగ్రామ్కి స్వాగతం. ఇటీవల ప్రఖ్యాత Stockholm International Peace Research Institute తన యాన్యువల్ రిపోర్ట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి న్యూక్లియర్ వెపన్స్ పై గణాంకాలు ప్రచురించింది. ఈ రిపోర్ట్ ప్రకారము అమెరికా దగ్గర 3700 న్యూక్లియర్ వెపన్స్ అంటే అణువాయుధాలు ఉండగా, రష్యా దగ్గర 4309 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్టు ఈ రిపోర్ట్ చెప్తోంది. ఈ రెండు దేశాలు కనుక కలిపినట్టయితే ప్రపంచంలో ఉన్న న్యూక్లియర్ వెపన్స్లో, అణువాయుధాల్లో 90% ఈ రెండు దేశాల దగ్గరే ఉన్నాయి. మిగతా దేశాలు కనుక చూసుకున్నట్టయితే చైనా దగ్గర 600 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అణువాయుధాలు ఉన్నాయి. గత కొద్ది సంవత్సరాలుగా, ముఖ్యంగా 2023 నుంచి, 2023 నుంచి చైనా పెద్ద ఎత్తున న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తోందని చాలా మంది నిపుణులు చెప్పడం జరుగుతోంది. అలానే ఇండియా దగ్గర 180, పాకిస్తాన్ దగ్గర 140 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని ఈ రిపోర్ట్ వెల్లడించింది. మనం కనుక పాకిస్తాన్ విషయానికి వస్తే, పాకిస్తాన్ మనకు తెలిసిందే, ఆర్థికంగా పెద్దగా ప్రగతి సాధించలేదు. అంతేకాదు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న దేశం అయినప్పటికీ పెద్ద ఎత్తున న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తుంది. పాకిస్తాన్ నిజంగా ఈ న్యూక్లియర్ వెపన్స్ని కాపాడగలదా? రాబోయే రోజుల్లో ఉగ్రవాదుల చేతుల్లో పడకుండా ఈ న్యూక్లియర్ వెపన్స్ని ఎట్లా కాపాడుకుంటుందో మనం వేచి చూడాల్సి ఉంది. అంతేకాదు, వీటికి కావాల్సిన సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ కూడా పాకిస్తాన్ ఏం తీసుకుంటుంది అని కూడా మనం చూడాల్సి ఉంటుంది. మరోవైపు ఇండియా ఆధునీకరణ దిశగా న్యూక్లియర్ వెపన్స్ని ముందుకు తీసుకెళ్తోందని రిపోర్ట్ చెప్పడం జరుగుతోంది. ఈ రిపోర్ట్ ప్రకారం ఇండియా క్యానిస్టర్ మిజైల్స్, అలానే మల్టిపుల్ వార్ హెడ్ ఉన్న మిజైల్స్లో న్యూక్లియర్ వెపన్స్ని సమకూరుస్తోందని ఈ రిపోర్ట్ చెప్తోంది. భారత్ పెద్ద దేశం అయినప్పటికీ రష్యా అంత విస్తీర్ణం లేదు. అలానే అమెరికా లాగా ఒక పక్క అట్లాంటిక్ మహాసముద్రం, మరో పక్క పెసిఫిక్ మహాసముద్రం మనకి లేవు. అవి లేకపోగా మనకి ఒకవైపు చైనా, మరోవైపు పాకిస్తాన్ ఉన్నాయి. ఈ రెండు దేశాలతో మనకి సరిహద్దు వివాదాలు ఉన్నాయి. అంతేకాదు, మనం ఎదుగుతూ ఉంటే ఆర్థికంగా మన ఎలాగోలా వెనక్కి తోయాలని పాకిస్తాన్ లాంటి దేశాలు నిరంతరం ప్రయత్నిస్తున్నాయి. ఈ దేశాల దగ్గర న్యూక్లియర్ వెపన్స్ కూడా ఉన్నాయి. ఇంత సంక్లిష్టమైన, జటిలమైన భౌగోళిక రాజకీయ స్థితిలో ఉన్నాం కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాల్సి ఉంటుంది. ముందు రోజుల్లో చాలా దేశాలు న్యూక్లియర్ వెపన్స్ సంపాదించాలని ప్రయత్నం చేయబోతున్నాయి. ఎందుకంటే మన చుట్టూ చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో ఆసియాలో కానివ్వండి, యూరోప్లో కానివ్వండి, యుద్ధాలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. తమని తాము రక్షించుకోవటానికి కొన్ని దేశాలు న్యూక్లియర్ వెపన్స్ వైపు అడుగులు వేసే దిశగా పావులు కదుపుతున్నారు.
ఎవరి దగ్గర ఎన్ని న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయన్నది గణాంకాలు ఎంతో ముఖ్యమైనప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక్క న్యూక్లియర్ వెపన్ పేలినా అది మానవాళికి మంచిది కాదు. ఒక న్యూక్లియర్ వెపన్, ఒక అణువాయుధం సృష్టించే బీభత్సం ప్రపంచవ్యాప్తంగా అందరూ అనుభవించాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ వివిధ దేశాలు అణువాయుధాలు ఉపయోగించమని ఆశిద్దాం. ఎందుకంటే మానవాళికి అది మంచిది కాదు. Thank you.